Supervisor, male health supervisor sir.
Hidden cases. ఒక 20 ఇయర్స్ బ్యాక్ నేను మెడికల్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఎస్సీ యూనిట్స్ ఉండేవండి. ఎస్సీ యూనిట్స్ ఈ సర్వే కంటిన్యూగా జరిగేది. కంటిన్యూగా కేసెస్ ఫైండ్ అవుట్ చేసి house to house find out చేసి కేసెస్ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళం. కానీ అప్పట్లో ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ పోవడం వల్ల leprosy has been eradicated and cases has been decreased dramatically అని హయ్యర్ లెవెల్లో ఎస్సీ యూనిట్స్ని క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత మనకు ఒక 5-10 ఇయర్స్ గ్యాప్లో కేసెస్ బాగా డ్రమాటిక్గా పెరిగిపోయాయి. ఎందుకంటే సర్వే వర్క్ జరగలేదు కాబట్టి. సో అగైన్ మన డిస్ట్రిక్ట్ ఎందుకు ఫోకస్ చేస్తున్నామంటే cases rate, detection rate is more sir. 5 cases more per 1 lakh population. More March 24 వరకు న్యూ కేసెస్ కూడా మనకు 138 కేసెస్. అంటే ఆ ప్రాసెస్ అయితే నిలిచిపోలేదు, process is going on. Survey work మనకు మీ నుంచి what we required is we are involving all the health personnel, ASHAs, health assistants అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నాం, ఫీల్డ్ స్టాఫ్ని. మీ మీ డిపార్ట్మెంట్ నుంచి మీరు లేదా మీకు ఒక సబ్స్టిట్యూట్ని మీరు అరేంజ్ చేసి ఈ సూపర్వైజర్ కూడా చేయగలిగితే supervision on the surveillance work, మన సర్వే వర్క్ని పకడ్బందీగా పక్కాగా చేయగలుగుతాము. And will find out more number of hidden cases so that we can start the treatment early. ఎందుకు అర్లీగా చేయాలంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్ టీబీ ఆఫీసర్, లెప్రసీ ఆఫీసర్ చెప్పుకుంటూ వస్తున్నారు. డిఫార్మిటీస్, డిజబిలిటీస్ మనకు హెల్త్ పర్సనల్లో కూడా ఒక మల్టీ డిఫార్మిటీ లెప్రసీ
తీసుకుంటారు సార్, కొంతమంది రిఫ్యూజ్ చేస్తారు sir due to social.
close contact ఉండే వాళ్ళు
Excluding holidays.
February 2nd door survey కదండి.
అవును sir.
Door to door survey ఒకటి. Basically it will be done by ANM sir.
ASHAs.
ASHA. ఆ లిస్ట్ ఉందా ఏమేమి చేయాలని, dos and don'ts identify చేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్.
ఉంది సార్, లైన్ లిస్ట్ ఉంది సార్ మన దగ్గర.